72 గజాలు 1.5 సెంటు స్థలం 650 SFT కలిగిన ఒక హౌస్కి రీసెంట్గా 40 mm gravel వేసాము. ఈ gravel వేయటానికి ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హౌస్ పొడవు వచ్చేసి 36 అడుగులు, వెడల్పు వచ్చేసి 18 అడుగులు, టోటల్ SFT వచ్చేసి 650 చదరపు అడుగులు మొత్తం ఏరియా వచ్చేసి. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. బేస్మెంట్ కట్టిన 15 నుంచి 20 రోజుల పాటు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇందులో శాండ్ నింపి కొమ్ము తుడిసిన తర్వాత ఇక్కడ gravel వేయటమే జరుగుతుంది. ఇంత గ్యాప్ అయితే ఇవ్వాలి మనం కట్టుబడి కట్టిన తర్వాత. ఈ building సంబంధించిన ఆల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. స్టార్టింగ్ మార్కింగ్ దగ్గర నుంచి బేస్మెంట్కి ఎంత ఖర్చు అయింది వన్ బై వన్ వీడియోస్ అయితే చేయడమే జరుగుతుంది. చూడకుంటే కనుక మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనం వర్క్ చేయడానికి ఎంత ఖర్చు అయింది అనేది చూద్దాము. ముందుగా 40 mm gravel వచ్చేసి 1.5 యూనిట్ అయితే పడుతుంది. 1.5 యూనిట్కి వచ్చేసి సుమారుగా 9,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. నెక్స్ట్ శాండ్ వచ్చేసి ఒక యూనిట్ పడుతుంది. ఒక యూనిట్ కాస్ట్ వచ్చేసి 5,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ సిమెంటు 13 బస్తాల నుంచి 15 బస్తాల వరకు ఖర్చు అవుతుంది. సిమెంట్ ఖర్చు వచ్చేసి 4,000 రూపాయల వరకు సిమెంట్కి ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వర్కర్స్ సంబంధించి టోటల్గా ఇందులో ఫిల్ చేయడానికి బంటకి మేస్త్రి ఆల్ వర్కర్స్ కాస్ట్ వచ్చేసి 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. టోటల్ కాస్ట్ వచ్చేసి 27,000 రూపాయల నుంచి 30,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇక్కడ gravel మందం వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.